ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఏప్రిల్ నెల తొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఇవన్నీ నాకు ప్రతికూలంగా ఉన్నవి. ఆదికాండము నలభై రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. మరి ఒక వాక్య భాగము: దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. ధ్యాన భాగమును చదువుచున్నాను. చాలామంది శక్తిహీనులుగా ఉంటారు. అయితే శక్తి ఎలా వస్తుంది? ఒకరోజు మేము పెద్ద ఫ్యాక్టరీ మీదుగా వెళ్తూ పెద్ద ట్రాలీ ఇంజన్లు విద్యుత్ శక్తి ద్వారా పనిచేయడం చూశాము. లోపల ఎక్కడి నుంచో ఎన్నెన్నో చక్రాలు తిరుగుతూ బ్రహ్మాండమైన రొద చేస్తున్నాయి. మాతో ఉన్న మిత్రుడిని మేము అడిగాము, శక్తి ఎలా పుడుతుంది? ఏముంది, ఆ చక్రాలు తిరిగి వాటి రాపిడి వల్లనే, అంటే అవి అలా ఒకదానికొకటి రాసుకుంటూ తిరుగుతుంటే విద్యుత్ శక్తి పుడుతుంది అతను జవాబిచ్చాడు. అలాగే దేవుడు మన జీవితాల్లో ఎక్కువ శక్తి నిండాలని కోరితే ఎక్కువ ఒత్తిడి కలుగజేస్తాడు. రాపిడి ద్వారా మనలో ఆత్మ సంబంధమైన శక్తిని ఉత్పత్తి చేస్తుంటాడు. కొందరికి ఇది ఇష్టం లేక ఇలాంటి ఒత్తిడుల నుండి పారిపోతుంటారు. ఈ ఒత్తిడులను ఆధారం చేసుకొని తమలో పుట్టే శక్తి మూలంగా ఆ శ్రమను జయించాలన్న తలంపు ఉండదు. వ్యవహారాలు సమతూకంగా జరగాలంటే వ్యతిరేక శక్తులు తప్పనిసరిగా ఉండాలి. ఒక వస్తువు ఒక కేంద్రం చుట్టూ వేగంగా తిరుగుతూ ఉన్నప్పుడు కేంద్రం వైపుకి ఆ వస్తువుని ఆకర్షించే శక్తి, కేంద్రం నుంచి దూరంగా నెట్టేసే శక్తి, ఈ రెండు శక్తులు సమానమైతేనే ఆ వస్తువు అదే దూరంలో అలా తిరుగుతూ ఉంటుంది. ఒక శక్తి ఆకర్షిస్తున్నది, మరొకటి వికర్షిస్తున్నది. ఒకటి చర్య, మరొకటి ప్రతిచర్య. ఈ కారణం వల్లనే సూర్యుడి చుట్టూ తిరుగుతున్న భూమి అనంత శూన్యంలోకి, గమ్యంలోని ప్రయాణంలోకి వెళ్ళిపోకుండా తన కక్షలో సవ్యంగా తాను తిరుగుతున్నది. ఇలానే దేవుడు మన జీవితాలు నడిపిస్తుంటాడు. ఆకర్షించే శక్తి ఎంత అవసరమో వికర్షణ శక్తి కూడా అంతే అవసరం. అందుకే దేవుడు మనల్ని కొన్నిసార్లు దూరంగా ఉంచి శోధన, శ్రమల ఒత్తిడులలో, జీవిత సమస్యలతో పరీక్షిస్తుంటాడు. మనకు వ్యతిరేకంగా కనిపించే సంఘటనలను మన పైకి తెస్తుంటాడు. కానీ నిజానికి అవి మన ఉనికిని, గమనాన్ని స్థిరపరిచే శక్తులే. ఈ రెండు రకాల శక్తుల కోసము దేవుణ్ణి స్తుతిద్దాము. ఆయన మనకిచ్చిన రెక్కల్ని, మనపై పెట్టిన బరువుల్ని కూడా స్వీకరిద్దాము.
ఈ విధంగా అదుపులో ఉండి విశ్వాసంతోనూ ఓపికతోనూ పరలోకపు పిలుపుకు అనుగుణంగా సాగిపోదాము. కర్మాగారంలో చక్రాలు యంత్రాలు తిరుగుతున్నాయి. కప్పీలు పట్టీలు ఒకదానిలో ఒకటి, ఒకదాని వెంట ఒకటి. కొన్ని మౌనంగా రంగుల రాట్నంలా తిరుగుతున్నాయి. కొన్ని ముందుకు తన్నుతూ వెనక్కి లాగుతూ గోల పెడుతున్నాయి. కొన్ని మృదువుగా, కొన్ని మొద్దుగా శబ్దాలు చేస్తున్నాయి. గొడవ చేస్తూ, మూలుగుతూ, గర్జిస్తూ, కదులుతూ, కదిలిస్తూ, దేని దారిన అది అర్థం కాకుండా సంబంధం లేనట్టు ఊగుతూ, లాగుతూ, తూగుతూ, రేగుతూ, బ్రహ్మాండమైన చక్రం నుండి చిట్టి మేకు దాకా దేని పనిలో అది అన్నీ కలిపి సాధించే పని ఒకటే, ప్రయోజనం ఒక్కటే, కదలికలను పనులను నిర్దేశించే తెలివి ఒక్కటే, యంత్ర బలాన్ని క్రమపరిచే హస్తం ఒక్కటే. దైవ కుమారులకి పనులన్నీ సమకూడి జరుగుతున్నాయి. కొన్ని పనులు బాధిస్తాయి, కొన్ని కష్టపెడతాయి, కొన్ని అడ్డగిస్తాయి, కొన్ని వెనక్కి లాగినట్టు కనిపిస్తాయి. కానీ అన్నీ మంచి కోసమే కలిసి పనిచేస్తున్నాయి. తీరని కోరికలు, చెదరిన ఆశలు, అర్థం కాని పరిశోధనలు, శాపాలు, వీటన్నింటినీ ముందుకి వెనక్కి, మెల్లిగా వేగంగా నడిపిస్తూ, ప్రయోగిస్తూ, చక్రం తిప్పుతూ ఉన్న మీట నొక్కుతూ ఉన్నది మన తండ్రి దేవుడే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల్లో శక్తి నింపాలని నువ్వు కోరుతున్న విధానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభువా. అందుకనే మాకు ఒత్తిడి, శోధన, శ్రమ కలుగుతున్నాయని ఈ దిన వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం ప్రభువా. అయా అలాగున ప్రభువా, మమ్మల్ని శక్తితో నింపుతూ బలపరుస్తూ ఉన్న విధానాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలు ప్రభువా మరింత ఆత్మీయ శక్తితో, మరింత ఆత్మీయ బలంతో నింపబడేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఎవరెవరైతే శ్రమల నుంచి, ఒత్తిడుల నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నారో ప్రభువా, ఈ దినం వర్తమానం ద్వారా ఒక తీర్మానం చేసుకొని ప్రభువా, శ్రమల్ని ఒత్తిడిని ధైర్యంగా ఎదుర్కొనే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. తద్వారా నువ్విచ్చే గొప్ప శక్తిని, గొప్ప బలాన్ని పొందుకొని అనేకులకి దీవెన కారకులుగా, ఆశీర్వాద కారకులుగా ఉండే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం బలహీనుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలిక వ్యాధులు, స్వల్పకాలిక వ్యాధులతో బాధపడే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా క్యాన్సర్తో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. క్యాన్సర్తో అనేక మంది బాధపడుతూ ఉంటుండగా ప్రభువా, అయా తండ్రి నీవే స్వస్థపరిచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. కిడ్నీ సంబంధిత వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులు, అలాగున ప్రభువా ఎముకలు, కీళ్ల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభువా, కనికరం చూపించి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున ప్రభువా అనేకమైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. నడుము నొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారు, తలనొప్పితో బాధపడే ఉన్నారు ప్రభువా. అయా తండ్రి కడుపు నొప్పితో ప్రభువా, ఇంకా అనేకమైన చెప్పుకోని రుగ్మతలతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, కనికరం చూపించండి అయ్యా. గ్యాస్ ట్రబుల్తో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, కనికరం చూపించి యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రభువా నీవే స్వస్థపరచమని వేడుకొంచు ప్రభువా. నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అయ్యా, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు అయ్యా, స్వస్థపరిచే దేవుడు అని ప్రభువా నిన్ను ఘనపరుస్తూ ప్రభువా. ఇంకా అలాగున బీపీ షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. ఇంకా అలాగున ప్రభువా అయా తండ్రి ఇంకా అనేకమైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉంటుండగా ప్రభువా నీవే కనికరించి వారికి స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచు. ఈ దినము నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.